ఇక్కడ రావడానికి, like, coming to your time, like, thank you very much and thank you so much for your opportunity, sir, for introducing for the constituency. ఈ వన్ మెడి హబ్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈ రోజు జరుగుతున్న పరిస్థితుల్లో ఆరోగ్యం ఏ విధంగా ఇంపార్టెంట్ అనేది అందరికీ తెలిసింది. దాంట్లో భాగంగా మేము మొదలు పెట్టడానికి కారణం ఏంటి అంటే, preventive care, early detection, health education. ఎవరికైనా కానీ లైక్ జబ్బు వస్తుంది, వచ్చింది, అది ఏంటి అని తెలియడానికి కోసమని హెల్త్ అవేర్నెస్ అనేది జరగాలి ఫస్ట్. వచ్చిన తర్వాత అది ఎటువంటిది అనేది ఎర్లీ డిటెక్షన్ చేయాలి అనేది రెండోది. దాని తర్వాత ఒకవేళ వచ్చింది అనుకుందాం, వచ్చిన తర్వాత కూడా మళ్ళీ రాకుండా ఉండడానికి ప్రివెంటివ్ కేర్. ఈ మూడు లైన్స్ మీద ఈ ఇనిషియేటివ్ అనేది స్టార్ట్ అయింది. దానిలో భాగంగా లైక్ 2 ఇయర్స్ నుంచి దీనిపైన వర్క్ చేస్తున్నాం. 4 మంత్స్ బ్యాక్ దీన్ని స్టార్ట్ చేయడం జరిగింది. వివిధ ప్రాంతాల్లో వివిధ వర్గాలకు ఆల్రెడీ డిఫరెంట్ ప్లేసెస్ లో మేము ఆర్గనైజ్ చేసాము. And right now, like, we came to the Kalwakurthy constituency with the support of Aikyata Foundation. We're here. Like, thank you for the opportunity, sir. Like, we're going to serve in the all the rural places and at the same time ఏదైతే విలేజెస్ లో చేస్తున్నామో దీని ఈ బస్ లో మొట్టమొదటిగా రిజిస్ట్రేషన్, వారికి సంబంధించిన రిజిస్ట్రేషన్ తర్వాత డాక్టర్ కన్సల్టేషన్ అవుతుంది. డాక్టర్ కన్సల్టేషన్ తర్వాత వారికి సంబంధించిన శాంపుల్స్ తీసుకుంటున్నాము. అండ్ ఆ శాంపుల్లో కూడా ఏమేమి టెస్ట్లు జరుగుతాయి అనేది we're going to brief them. And ఈ బస్ సంబంధించిందే నేను చెప్పబోతున్నాను. ఈ బస్లో రెండు రకాల ఎక్విప్మెంట్స్ ఇన్స్టాల్ అయ్యి ఉన్నాయి. Fully automatic, advance fully automatic biochemistry analyzer. అది 40 రకాల టెస్ట్లు, గంటకు 150 శాంపుల్లు చేయగలుగుతాము. And at the same time fully automatic cell counter, ఏదైతే కంప్లీట్ బ్లడ్ పిక్చర్ ఉంటుంది. ఈ రెండు ఎందుకు అని అంటే, మనం చేసే లివర్కి సంబంధించింది కానీ, కిడ్నీకి సంబంధించింది కానీ, హార్ట్కి సంబంధించినవి కానీ, ఈ టెస్ట్లు దాంట్లో ఇంక్లూడ్ అయ్యి ఉంటాయండి. Thank you for the opportunity, sir.
ముందుగా వెల్దండ మండలంలోని వెల్దండలోని ఐక్యతా కార్యాలయం నందు ఇవాళ ఏదైతే ప్రెస్ మీట్ వన్ మెడిహబ్ మరియు ఐక్యతా ఫౌండేషన్ కొలాబరేషన్లో త్వరలో ఈ మెడికల్ క్యాంప్ చేయబోయేదానికి ఏదైతే ప్రెస్ మీట్కి విచ్చేసిన వివిధ మండలాల నుంచి చారగొండ, కడ్తాల్, వెల్దండ మండలం నుంచి వచ్చేసిన జర్నలిస్ట్ అన్నలకు, బ్రదర్స్కి, మిత్రులకు అందరికీ కూడా నా నమస్కారాలు. అలానే వెల్దండ మండలంలోని వివిధ గ్రామాల నుంచి వచ్చేసిన నాయకులకు, యూత్ అందరికీ, మాజీ సర్పంచ్లకి, మిగతా నాయకులందరికీ కూడా నా యొక్క నమస్కారాలు.
సో మనందరికీ తెలిసిందే, ఐక్యత ఫౌండేషన్ యొక్క ముఖ్య ఉద్దేశాలు విద్య, వైద్యం, ఉపాధి. సో అందులో భాగంగా మనం వైద్యం మాట్లాడదాం. విద్య గురించి చూసినట్టయితే గత కొన్ని రోజుల నుంచి స్కూళ్ళకు సంబంధించి చాలా వర్క్ చేయడం జరిగింది. ముఖ్యంగా ప్రభుత్వ పాఠశాలల్లో అక్కడ ఉన్న మౌలిక వసతులకి మనం సపోర్ట్ చేసినాం. రీసెంట్గా ఇదే వెల్దండ మండలంలోనే ల్యాప్టాప్స్ ఇచ్చినాం అడ్వాన్స్ లెర్నింగ్స్ కోసం, కోడింగ్ గురించి. అట్లనే కొన్ని స్కూళ్ళల్లో మనం ఆల్రెడీ బెంచెస్ కానీ, వాటర్ ప్లాంట్స్ కానీ, అలానే వాలంటరీ టీచర్స్ని కూడా మనము హైర్ చేయడం జరిగింది కొన్ని స్కూళ్ళల్లో. ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే చదువుకున్న ప్రతి వాడు జీవితంలో ముఖ్యంగా ఎదగాలంటే విద్య, జ్ఞానం అవసరం. సో ఆ కాన్సెప్ట్తోని మనము విద్యకు సంబంధించిన కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. ఇక వైద్యం, సో మెయిన్ అంటే మనం ఇవాళ మాట్లాడుకునేది సబ్జెక్ట్. దానికన్నా ముందు ఎంప్లాయ్మెంట్ ఏదైతే ఉందో నిరుద్యోగ యువత కోసం మనం గత 3 సంవత్సరాల నుంచి వివిధ జాబ్ మేళాలు చేయడం జరిగింది. నిరుద్యోగ యువతకు నైపుణ్య శిక్షణ ఇవ్వడం జరిగింది. ఎస్ఐ కానిస్టేబుల్కి సంబంధించి కోచింగ్ ఇవ్వడం జరిగింది. అందులో లాస్ట్ బ్యాచ్లో దాదాపు ఒక 20 మంది సెలెక్ట్ అవ్వడం జరిగింది. 50 మంది కోచింగ్ ఇస్తే ఒక 1400 మందికి మనము మెటీరియల్ ఇవ్వడం జరిగింది. ట్రాక్ కానివ్వండి, ఫిజికల్ ట్రైనింగ్ కూడా ఇవ్వడం జరిగింది వాళ్ళకు. ముఖ్యంగా మహిళల కోసం మహిళా జాబ్ మేళా కూడా చేయడం జరిగింది. అందరికీ తెలిసిందే, కల్వకుర్తి నియోజకవర్గంలో మొట్టమొదటిసారి కల్వకుర్తి పట్టణం నుంచి ఏదైతే బస్సులు వెళ్తున్నాయో ఫాక్స్కాన్ కంపెనీకి ఒక 3 బస్సులు ప్రస్తుతానికి మన కాన్స్టిట్యున్సీ కల్వకుర్తి నియోజకవర్గం నడుస్తున్నాయి. దాదాపు 200 నుంచి 300 మంది ఈ యొక్క నిరుద్యోగ సంబంధించిన ఏదైతే జాబ్ మేళా, మహిళా జాబ్ మేళా ఉందో వాళ్ళు వెళ్ళడం జరుగుతుంది. ఇక వైద్యం మీద మనం రకరకాల పనులు ఇప్పటివరకు చేయడం జరిగింది. అందులో ముఖ్యంగా 2023 జనవరిలో 9 అంబులెన్సులు, కల్వకుర్తిలో 6, ఆమన్గల్లో 3, కల్వకుర్తి నియోజకవర్గానికి 9 అంబులెన్సులు మనం అత్యవసర పరిస్థితులలో ఎవరైతే పేదవారు ఉన్నారో, ఎవరైతే ఆ టైంలో డబ్బులు లేని వారు ఉన్నారో వారందరికీ ఉపయోగకరంగా ఉండాలని ఆ రోజు ఒక 9 అంబులెన్సులు మనం ఇవ్వడం జరిగింది. ప్రస్తుతం ఒక 3 అంబులెన్సులు, కల్వకుర్తి నుంచి 2, ఆమన్గల్ నుంచి ఒక అంబులెన్స్ జరుగుతుంది. దాదాపు 7,200 మందికి మనం ఆ యొక్క అంబులెన్స్ సర్వీసెస్ గత 2.5 సంవత్సరాల నుంచి లబ్ధి పొందిండ్రు.
సో అందులో భాగంగా చాలా మందికి వైద్యానికి సంబంధించి మనము ఒక 2000 నుంచి 2500 మందికి ఆర్థిక సహాయాలు కూడా చేయడం జరిగింది. ఇదే కాకుండా మీరందరూ చూసారు, 2 వారాల ముందు మనం కల్వకుర్తిలో I camp Shankara Netralaya ఏదైతే ప్రసిద్ధమైన కంటి ఆసుపత్రి మన ఇండియాలో ఉందో చెన్నైలో, వాళ్ళకి సంబంధించి వాళ్ళతోని కొలాబరేట్ అయ్యి మనం ఒక 3 క్యాంపులు చేయడం జరిగింది. ఒకటి వెల్దండ ఫస్ట్ది, 2 ఆమన్గల్, మొన్ననే కంప్లీట్ చేసుకున్న వెల్దండ మండలంలో, వెల్దండ అంటున్నా కడ్తాల్ టౌన్లో చేయడం జరిగింది. ఈ 3 క్యాంపులకు కలో చేయడం జరిగింది. ఈ యొక్క 3 క్యాంపులు కలిపి దాదాపు 16,000 మంది అటెండ్ చేయడం జరిగింది. 12,000 మందికి టెస్టులు చేశాం, 8,000 మందికి కళ్ళ అద్దాలు ఇచ్చాం. అట్లనే ఒక 426 కంటి శస్త్రచికిత్సలు అంటే కంటి శుక్లాలకు సంబంధించిన ఆపరేషన్లు చేయడం జరిగింది. సో ఎవరైతే పెద్దవాళ్ళు ఉన్నారో అంటే ఊర్ల నుంచి మనము అతి పేదవాళ్ళు ఒక నాలెడ్జ్ అంటే ఒక అవగాహన లేకుండా ఉన్న వాళ్ళ కోసం వాళ్ళు మన I camp చేసినప్పుడు అయ్యా మా మోకాళ్ళ నొప్పులని, మాకు కొంచెం హెల్త్కి సంబంధించినది, ఆరోగ్యాన్ని అంటే మన శరీరానికి సంబంధించింది కూడా ఏదైనా ఉంటే కీళ్ళ నొప్పులు ఉన్నాయి ఇట్లా వాళ్ళు చెప్పిందనమాట ఈ యొక్క కళ్ళ శిబిరం అప్పుడు. సో చెప్పినప్పుడు ఒక ఆలోచన ఏమొచ్చింది అంటే, అరే మనం ఒక మండల్ లెవెల్లో క్యాంపులు పెడుతున్నాం, ప్రతి మండలానికి ఒక I camp పెడుతున్నాం. సో వారు ఎక్కడి నుంచి ఆటోలు తీసుకొని వస్తున్నారు, ఆటో దొరకక రాలేదు కొంతమంది, కొంతమంది వాళ్ళు బస్సు లేట్ అవుతుందేమో వాళ్ళకి తెలియక ఇవన్నీ, అరే మమ్మల్ని ఎవరు ఎక్కించుకపోతారు, మా ఇంట్లో ఒక ఉన్న చెప్పినాం, కొంతమందికి వీలుగాక. సో ఇవన్నీ కూడా వాళ్ళు చెప్పిన అన్నట్టు. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఏం చేస్తే బాగుంటుందని ఆలోచనతోని కొంతమంది జర్నలిస్ట్ బ్రదర్స్తోని కూడా, కొంతమంది ముఖ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళతోని కూడా ఒక ఇంటరాక్షన్ అంటే ఒక చేస్తే ఏం చేస్తే బాగుంటుంది అనే దాంట్లో ఆలోచన చేయడం జరిగింది. సో అప్పుడు అరే వాళ్ళు రావడానికి ఇబ్బంది అవుతుంది, ఒక ముసలి వాళ్ళు కానీ, ఒక వీళ్ళు కానీ, ఒక పెద్ద వయసు ఉన్న వాళ్ళు కానీ ఎట్లా అనే దాంట్లో మనమే వాళ్ళ దగ్గరికి పోతే ఎట్లుంటది అనే ఆలోచన మీదకి వెళ్ళి వచ్చిందే వన్ మెడి హబ్ ఏదైతే మొబైల్ హెల్త్ క్యాంప్. సో వాళ్ళు పెట్టినారు, వివిధ హాస్పిటల్స్ పెట్టారు, స్వచ్ఛంద సంస్థలు కూడా పెట్టిండొచ్చు. సో వాళ్ళకి మాకి డిఫరెన్స్ ఏంది అనే దాంట్లో మీరు రావచ్చు. సో డిఫరెన్స్ ఏం లేదు, మేము చేసేది ఏంటి అంటే మేము ఎవరికి రిఫర్ చేయం, ఒక డాక్టర్స్ కానీ ఒక హాస్పిటల్ కానీ రిఫర్ చేయం. మాది ఫ్రీలాన్స్డ్, అంటే నీ యొక్క హెల్త్ ప్రొఫైల్ ఈ యొక్క 6 టెస్టులు చేసి నీ ఏముంది అనేది చెప్పి ఇస్తామన్నట్టు. సో ఎంతసేపు అంటే ప్రతిరోజు ఇంత ముందుకు చెప్పినట్టు గంటకు ఒక 150 టెస్ట్ స్పెసిమన్స్ ను మేము తీసుకోవడానికి ఈ యొక్క బస్సు ఏదైతే ఉందో అది ఎక్విప్ అయ్యి ఉందన్నమాట. ప్రతి గంటకు 150. సో గరిష్టంగా ఒక రోజులో ఒక ఊర్లో 500 శాంపిల్స్ చేయాలనేది మా ఆలోచన. మినిమంలో మినిమం, తక్కువలో తక్కువ 300 నుంచి 500 గరిష్టంగా లిమిట్. 500 దాటింది అనుకోండి, సో రెండో రోజు కూడా మేము ఆ ఊర్లో క్యాంప్ చేయడానికి పెద్ద ఊర్లో ఉంటే ప్లాన్ చేసుకుంటున్నాం. సో దాదాపు అంటే కల్వకుర్తి నియోజకవర్గంలో 164 గ్రామ పంచాయతీలు, మనకు 37 ఇవి 2 మున్సిపల్ చూసుకున్నట్టయితే మేము ప్రతి ఒక పెద్ద గ్రామ పంచాయతీకి ఒక క్యాంప్ పెట్టాలనుకుంటున్నాం. సో దాదాపు ఇనిషియల్గా ఒక 100 క్యాంప్స్ ఇనిషియల్గా ప్లాన్ చేస్తున్నాం ప్రతి వారం. ఎందుకు వారానికి ఒక క్యాంపు అనే దానికి వెళ్ళి ఒక 2 రోజుల ముందు ఆ ఊరికి వెళ్ళి వాళ్ళకి చెప్పాలి కదా, ఏమైతుంది మీ ఊరికి ఇట్లా మెడికల్ క్యాంప్ పెట్టాలనుకుంటున్నాం, వాళ్ళని రెడీ చేయాలి ఈ యొక్క మెడికల్ క్యాంప్ కోసం. అట్లా ఒక 2 రోజుల ముందు లేదా 3 రోజుల ముందు వాళ్ళకి చెప్పి ఒక రోజు క్యాంప్ చేసి మళ్ళా 2 రోజుల తర్వాత గ్యాప్ ఇచ్చి ఇంకో కొత్త క్యాంపుకు వెళ్ళాలనేది ప్రతి వారం కల్వకుర్తి నియోజకవర్గంలో ఏదో ఒక దగ్గర ఈ క్యాంప్ అనేది నడుస్తుంది. సో మొదటగా మేము వన్ మెడి హబ్ తోని 100 క్యాంపులు చేయాలన్న నిర్ణయం తీసుకున్నాం అన్నట్టు. సో దాన్ని బట్టి కల్వకుర్తిలో ఉన్న 300 ప్లస్ గ్రామాల అందరికీ కూడా బెనిఫిట్ అయ్యేటట్టు 2 మున్సిపల్ ఏవైతే ఉన్నాయో కల్వకుర్తి, ఆమన్గల్ వాళ్ళకి బెనిఫిట్ అయ్యేటట్టు ప్లాన్ చేసినాం. సో చాలా మళ్ళొక్కసారి మీరు ఏమైనా క్వశ్చన్స్ ఉన్నా ఏమన్నా ఉన్నా ప్లీజ్ అడగండి. సో ఈ యొక్క వీటి ఉపయోగం ఏంది అనేది ఒక నిమిషం మన సంతోష్ చెప్తాడు, ఒక్కొక్కటి తీసుకొని ఒక్కొక్క ప్రోడక్ట్.
అండి, పెద్దవారికే చేస్తున్నాం. ఏజ్ లిమిట్ ఏం లేదు, బట్ 20+ వాళ్ళు రావచ్చు.
20 బిలో వాళ్ళు అయితే లేదు, 20+ వాళ్ళు 20+.
రావచ్చు. Any age.
Okay, అది చూసుకొని వాళ్ళది చేయొచ్చు. పర్ డే ఒక స్పూన్ లెక్క ఇచ్చినాం అన్నట్టు హాట్ వాటర్.
It's sample కనబడడానికి ఇలా.
యా
పరిస్థితి అనేది కొన్ని హాస్పిటల్ దగ్గర నేను పర్సనల్ వెళ్ళి చూసాను. నెలల తరబడి వాళ్ళు అక్కడే హాస్పిటల్ పరిసర ప్రాంతాల్లోని ఉంటూ వాళ్ళకి సంబంధించిన వాళ్ళని నయం చేసుకుంటూ, అంటే అది దాని మెయిన్ రీజన్ ఏంటి అంటే లేట్గా గుర్తించడం. అది ఎందుకు లేట్ అవుతుంది అని అంటే వాళ్ళకి తెలియదు, తెలియకపోవడం, హెల్త్ అవేర్నెస్ అనేది లేకపోవడం, ఆ దాని నుంచి వచ్చిందండి.
ఇది ఫుల్లీ ఆటోమేటిక్ అండి, అడ్వాన్స్డ్. ఒక గంటలో 150 టెస్టులు చేస్తుంది.
Wow, super. కానీ చాలా గొప్ప.